డాక్టర్, నా ప్రాణం మీ చేతుల్లో ఉంది. కథ రచన కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. నా పేరు డాక్టర్ విశ్వాస్. హెపటాలజీలో ఎండి పూర్తి చేసుకున్న నా ముందు పెద్ద సమస్య వచ్చి పడింది. స్వంతగా క్లినిక్ ప్రారంభించడమా లేక ఏదైనా కార్పొరేట్ హాస్పిటల్లో పనిచేయడమా అనేదే ఆ సమస్య. ఆలోచిస్తూ బుర్ర బద్దలు కొట్టుకోవడం కంటే ఎవరినైనా సలహా అడగడం ఉత్తమమని అనుకున్నాను. మెడిసిన్ చదివేటప్పుడు నా సీనియర్ దివ్య గుర్తుకు వచ్చింది. తను చాలా ఇంటెలిజెంట్. ఆమెతో ఎన్నో విషయాలపై ఆసక్తికరమైన చర్చలు జరిగేవి. నలుగురిలో ఉన్నప్పుడు మేమిద్దరం ఓ గంట పక్కకు వెళ్ళి వచ్చినా ఎవరూ కామెంట్ చేసేవారు కాదు. ఒక అబ్బాయి అమ్మాయి మాట్లాడుకున్నట్లు కాక ఇద్దరు మేధావుల మధ్య చర్చలా ఉండేది మా సంభాషణ. ప్రస్తుతం ఆమె హైదరాబాద్లో ఒక కార్పొరేట్ హాస్పిటల్లో పనిచేస్తోంది. ఆలోచన వచ్చిందే తడవుగా ఆమెకు కాల్ చేశాను. హాయ్ విశ్వాస్, ఎలా ఉన్నావు? చాలా కాలానికి కాల్ చేస్తున్నావు. సంవత్సరం క్రితం ఒక మ్యారేజ్లో కలిశాం అంతే అంది దివ్య. అవును దివ్య, అప్పుడే నీ ఫోన్ నెంబర్ ఇచ్చావు. జనరల్ మెడిసిన్లో పీజీ చేసి హైదరాబాద్లో ఒక కార్పొరేట్ హాస్పిటల్లో చేరినట్లు చెప్పావు. ఒక సలహా కోసం నీకు కాల్ చేశాను చెప్పాను. విషయం చెప్పు, నాకు తోచిన సలహా ఇస్తాను. అన్నట్లు నీ పీజీ పూర్తయిందా అడిగింది దివ్య. పూర్తయింది, ఆ విషయంలోనే నీ సలహా కోసం కాల్ చేశాను అన్నాను. ఇప్పుడు అందరికీ వచ్చే సమస్య ఒకటే, వెంటనే పెళ్లి చేసుకోవాలా కాస్త ఆగాలా అని డైలమా అంటూ నవ్వింది దివ్య. తర్వాత తనే, జస్ట్ జోక్ చేశాను అంతే, కెరీర్ గురించేగా నువ్వు కాల్ చేసింది అంది. అవును దివ్య, ఏదైనా కార్పొరేట్ హాస్పిటల్లో చేరాలా లేక సొంత ప్రాక్టీస్ పెట్టుకోవాలా తేల్చుకోలేకుండా ఉన్నాను. మా ఊర్లో అంటే వరంగల్లో హాస్పిటల్స్ ఉండే లొకాలిటీలో మా కాస్త స్థలం ఉంది. అక్కడ ఒక చిన్న హాస్పిటల్ కట్టుకొని ప్రాక్టీస్ చేయమని అమ్మా నాన్నల సలహా. అయితే ఇప్పుడన్నీ 4-5 అంతస్తుల హాస్పిటల్స్ ఎంతో ఆకర్షణీయంగా ఉన్నాయి. వాటి మధ్య నేను చిన్న హాస్పిటల్ పెట్టి పికప్ కావడానికి చాలా సమయం పడుతుంది. అందుకని ఎక్కడైనా చేరి అనుభవం పేరు తెచ్చుకున్నాక సొంత ప్రాక్టీస్ పెట్టచ్చని అనుకుంటున్నాను. విశ్వాస్, నీ ఆలోచన కరెక్ట్. నిబద్ధత నిజాయితీ ఉండే డాక్టర్లు ఖచ్చితంగా ప్రాక్టీస్ పెంచుకుంటారు. అయితే అందుకు కొంత సమయం పడుతుంది. కాబట్టి ఎక్స్పీరియన్స్ కోసం ఎక్కడైనా చేరడం మంచిదే. కానీ ఇక్కడ మంత్లీ టార్గెట్స్, క్వార్టర్లీ టార్గెట్స్ ఇలా ఉంటాయి చెప్పింది దివ్య.
ఈ టార్గెట్స్ అనే మాట నా చిన్నప్పుడు విన్నాను. బ్యాంక్లో పనిచేస్తున్న మా నాన్నగారు, ఎల్ఐసిలో పనిచేస్తున్న మా అమ్మగారు టార్గెట్స్ రీచ్ కావడం కోసం నానా హైరానా పడేవారు. మళ్ళీ ఇప్పుడు వింటున్నాను ఆ మాట. ఇంతకీ ఏమిటా టార్గెట్స్ అడిగాను నేను. దాని గురించి చెప్పి నిన్ను ముందే భయపెట్టడం ఎందుకులే అన్నట్లు మా గ్రూప్ ఆఫ్ హాస్పిటల్స్ వాళ్ళు మరో 6 నెలల్లో కొత్తగా కొన్ని బ్రాంచీలు ఓపెన్ చేయబోతున్నారు. వరంగల్లో కూడా ఒక బ్రాంచ్ పెట్టాలని అనుకుంటున్నారు. వివరాలు కనుక్కుంటాను. కొత్త బ్రాంచ్ కాబట్టి లోకల్ వ్యక్తిగా నీకు అవకాశం ఉంటుంది. 2 రోజుల్లో కాల్ చేస్తాను చెప్పి ఫోన్ పెట్టేసింది దివ్య. అన్నట్లుగానే 2 రోజుల తర్వాత కాల్ చేసింది. వరంగల్లో మా బ్రాంచ్ ప్రారంభించడం ఖాయమేనట. ప్రస్తుతానికి వేరే హాస్పిటల్ బిల్డింగ్ని ఓన్ చేసుకుంటున్నారట. నిదానంగా మరో పెద్ద బిల్డింగ్ కడతారు. డాక్టర్స్ రిక్రూట్మెంట్ కోసం త్వరలో నోటిఫికేషన్ ఉంటుంది. వివరాలు చెబుతాను, అప్లై చేయి. ఇంటర్వ్యూ ఇక్కడే ఉంటుంది. విష్ you promising career చెప్పింది దివ్య. మరో వారానికి నాకు వివరాలు చెప్పి నా చేత జాబ్కు అప్లై చేయించింది. హైదరాబాద్లో ఒక స్టార్ హోటల్లో ఇంటర్వ్యూకు అటెండ్ అయ్యాను. ఆ హాస్పిటల్ ఎండి, హెచ్ఆర్ మేనేజర్ ఇంకా ఇద్దరు కలిసి ఇంటర్వ్యూ చేశారు. నాకు సబ్జెక్ట్ మీద మంచి పట్టు ఉంది. ఇంకా కరెంట్ అఫైర్స్ పట్ల అవగాహన ఉంది. అవసరమైన మేరకు రాజకీయ అవగాహన కూడా ఉంది. దాంతో వాళ్ళు నాకు ఉద్యోగం ఇవ్వడానికి ఒప్పుకున్నారు. జీతం ఫ్లెక్సిబుల్ అని, పెర్ఫార్మెన్స్ని బట్టి ఇన్సెంటివ్స్ ఉంటాయని చెప్పారు. మీ గురించి డాక్టర్ దివ్య చెప్పారు. టాలెంట్తో పాటు మంచి ఆదర్శాలు ఉన్న వ్యక్తి అని చెప్పారు. చాలా సంతోషం. మీలాంటి యువకుల టాలెంట్తో మా హాస్పిటల్ ఖచ్చితంగా నెంబర్ 1 అవుతుంది. కాస్త కార్పొరేట్ థింకింగ్ అర్థం చేసుకుంటే చాలు. పూర్తి వివరాలు రేపు వీళ్ళిద్దరూ చెబుతారు అంటూ మిగతా ఇద్దరినీ పరిచయం చేశాడు MD. He is mister Rajan, వరంగల్లో పెట్టబోయే హాస్పిటల్కి incharge. And he is mister Diwakar, Warangal బ్రాంచ్కి కాబోయే ఫైనాన్స్ మేనేజర్. ఇద్దరూ మా సంస్థలో సీనియర్స్. రేపు ఇదే హోటల్లో వీళ్లను కలవండి. మళ్ళీ ఇంటర్వ్యూ ఏమీ ఉండదు, జస్ట్ ఒక గెట్ టుగెదర్ లాగా అన్నమాట. డాక్టర్ దివ్యగారిని కూడా రేపు రమ్మంటాం, కాస్త ఓపెన్గా మాట్లాడుకోవచ్చు అని చెప్పి ఇంటర్వ్యూ ముగించారు. ఆ సాయంత్రం దివ్యను కలిశాను. ఇప్పుడే నాకు కాల్ చేశారు, రేపు నీతో పాటు రమ్మని, ఈలోగా కాస్త అవగాహన కల్పించమని అంది దివ్య నవ్వుతూ. టార్గెట్స్ గురించేనా? నేను నవ్వుతూ అడిగాను. తెలుసన్నమాట అంది దివ్య. కాస్తో కూస్తో జనరల్ నాలెడ్జీ ఉన్నవాడిని దివ్య, ఏదో అమ్మాయిల విషయంలో కాస్త అమాయకుల్లా ఉంటాను గాని అన్నాను. అది అమాయకత్వం కాదు, కెరీర్ పైన దృష్టి. ఒక రకంగా నీది కార్పొరేట్ థింకింగే, వీళ్లకు బాగానే సరిపోతారు అంది దివ్య.
కాదు దివ్య, నాది డాక్టర్ అయి ప్రజలకు సేవ చేయాలనే తపన చెప్పాను నేను. జస్ట్ జోక్ చేశానంతే. నీ గురించి నాకు తెలీదా? అప్పట్లో నిన్ను మరో భారతీయుడు అనేవారు, నాకు ఇంకా గుర్తే అంది దివ్య నవ్వుతూ. సరేగాని ఇంతకీ వాళ్ళు నాకు కన్వే చేయమన్న మెసేజ్ ఏమిటి అడిగాను. ఒక పెద్ద కార్పొరేట్ హాస్పిటల్ కట్టడానికి, మెయింటైన్ చేయడానికి ఖర్చు చాలానే ఉంటుంది. ఈ కార్పొరేట్ రంగంలో పోటీని తట్టుకోవడానికి ఎప్పటికప్పుడు కొత్త ఎక్విప్మెంట్ కొనాల్సి ఉంటుంది. కాబట్టి భారీగా అప్పులు చేయాల్సి ఉంటుంది. ఆ అప్పులు వాటి మీద వడ్డీ తీరాలంటే ఆదాయం ఎక్కువగానే ఉండాలి. 25 లక్షలు పెట్టి ఒక పరికరం కొన్నారంటే దాన్ని అవసరం ఉన్నా లేకపోయినా వాడాల్సి ఉంటుంది చెప్పింది దివ్య. అంటే రేపు ఇవన్నీ నాకు చెప్తారన్నమాట అన్నాను. దివ్య చిన్నగా నవ్వి, వాళ్ళంత త్వరగా ఓపెనప్ కారు, ఎలాగైనా సరే వాళ్ళు ఇచ్చిన టార్గెట్స్ రీచ్ కావాలని చెప్తారు. అలా రీచ్ కాకపోతే మరో జాబ్ వెతుక్కోవాల్సి ఉంటుందని కూడా చెబుతారు. ఆ టార్గెట్స్ రీచ్ కావడానికి మీ తెలివితేటలు, సమర్థత ఉపయోగించమంటారు. మీరు సర్జన్ కాదు, కేవలం కన్సల్టెంట్ ఫిజీషియన్ మాత్రమే. సర్జరీ అవసరమైన వారిని గుర్తించి సర్జన్ వద్దకు పంపడమే మీరు చేయాల్సిన పని. అలా ఒక నెలలో లేదా ఒక 3 నెలల కాలంలో ఎంతమందిని సర్జరీకి సజెస్ట్ చేశారు అనే దాన్ని బట్టి మీ పెర్ఫార్మెన్స్ అంచనా వేస్తారు. వారం వారం మీ టార్గెట్ ఎంతవరకు రీచ్ అయ్యారు అనేది పరిశీలించి మిమ్మల్ని హెచ్చరిస్తూ ఉంటారు చెప్పింది దివ్య. అర్థమైంది. డాక్టర్గా నా సేవలు పేషెంట్లకు నచ్చితే వాళ్ళు మరికొంతమందిని నా వద్దకు పంపుతారు. అయితే ఇలా జరగడానికి కొంత సమయం పడుతుంది. ఈ విషయమే వాళ్లతో మాట్లాడతాను. బిజినెస్ కోసం అవసరం లేని వారికి సర్జరీలు రికమెండ్ చేయను, దృఢంగా చెప్పాను నేను. అలా చేయమని వాళ్ళు కూడా అడగరు. కేవలం ఒత్తిడి తేవడం ద్వారా మిమ్మల్ని వాళ్ళ దారిలోకి తెచ్చుకుంటారు. అయినా కొత్తగా ఓపెన్ చేయబోయే బ్రాంచ్ కాబట్టి వాళ్ళు కూడా మరీ అంత తొందరపడరు. వీలైనంత మంచి పేరు తెచ్చుకోవడానికి ప్రయత్నిస్తారు. కాబట్టి నువ్వు సంకోచించకుండా రేపు ఇంటర్వ్యూకి అటెండ్ అవ్వు చెప్పింది దివ్య. మర్నాడు నేను హోటల్ రూమ్లో వాళ్ళిద్దరినీ కలవడానికి వెళ్ళాను. దివ్య కూడా అప్పుడే అక్కడికి వచ్చింది. ముందుగా రాజన్ మాట్లాడుతూ, సి మిస్టర్ విశ్వాస్, మీరు చాలా షార్ప్ అని డాక్టర్ దివ్య గారు చెప్పారు. మీలాంటి యాక్టివ్ పర్సన్, లోకల్ పర్సన్ మా హాస్పిటల్లో చేరడం మాకు చాలా సంతోషం. ఒకటి మాత్రం గుర్తుంచుకోండి, ఈ సంస్థ బాగుంటేనే మీరు మేము బాగుంటాం. మన సంస్థను ఏ రకంగా లాభాల బాటలో నిలబెట్టాలో మీరే ఆలోచించుకోండి. సర్జరీ అంటే సాధారణంగానే పేషెంట్లలో ఒక భయం ఉంటుంది. అయితే a stitch in time saves 9 అనే సామెత మీరు వినే ఉంటారు. అవసరమైన వ్యక్తికి సర్జరీ చేయకపోతే అతని ప్రాణానికి ముప్పు రావచ్చు.
పైగా ఇప్పట్లో ప్రతి ఒక్కరికి ఇన్సూరెన్స్ కవరేజ్ ఉంటుంది, లేదా ప్రభుత్వం ఇచ్చిన కార్డులు ఉంటాయి. కాబట్టి సర్జరీ అనేది ఈ రోజుల్లో ఎవరికీ పెద్ద భారం కాదు. కానీ మనకు మాత్రం పెద్ద వరం అని చెప్పుకోవచ్చు. ఇలాంటి విషయాలు మీ మనసులో పెట్టుకోండి, మీకు ఇచ్చిన టార్గెట్స్ సులభంగానే దాటగలుగుతారు చెప్పాడు రాజన్. తర్వాత ఫైనాన్స్ మేనేజర్ దివాకర్ మాట్లాడుతూ, విపరీతమైన నష్టాలు రావడంతో మన ఖమ్మం బ్రాంచీని త్వరలో మూసేయబోతున్నారు. చాలామందిని ఉద్యోగాల నుంచి తీసేశారు. మేమిద్దరం సీనియర్లం కాబట్టి పొమ్మని లేక వరంగల్లో పెట్టబోయే బ్రాంచ్కి ట్రాన్స్ఫర్ చేశారు. నేను ఈ మాట ఎందుకు చెబుతున్నానంటే, ఇది ఒక ప్రైవేట్ సంస్థ, లాభాలు సంపాదించడమే వాళ్ళ ధ్యేయం. అయితే కేవలం లాభాలు వస్తే సరిపోదు, ప్రతి సంవత్సరం ఆ లాభాలు పెరుగుతూ ఉండాలి. అప్పుడే మనం మన ఉద్యోగాల్లో ఉండగలుగుతాం అన్నాడు. ఒక నిమిషం మౌనం తర్వాత నేను గొంతు సవరించుకొని ఇలా చెప్పాను. సంస్థ కోసం కష్టపడి పనిచేయడంలో నేను ఎంతమాత్రం వెనకడుగు వేయను. రాత్రి పగలు విరామం లేకుండా పనిచేయడానికైనా నేను సిద్ధం. ఈ ఇంటర్వ్యూకి వచ్చే ముందే నేను ఖమ్మం బ్రాంచ్ గురించి కొంతవరకు తెలుసుకున్నాను. మన వాళ్ళు సర్జరీ సిఫార్సు చేసిన పేషెంట్కు వేరే హాస్పిటల్ వాళ్ళు మాత్రలతోనే నయం చేశారు. ఆ విషయం అతను న్యూస్ ఛానల్స్లో, యూట్యూబ్ ఛానల్స్లో వివరంగా చెప్పాడు. అందువల్లనే ఆ బ్రాంచ్కి రెప్యుటేషన్ దెబ్బతింది. సంస్థ లాభాల కోసం మరెన్నో మార్గాలు ఉన్నాయి. నేను నా సొంత ఖర్చులతో గ్రామాల్లో ఉచిత మెడికల్ క్యాంపులు నిర్వహిస్తాను. అక్కడికి వచ్చిన పేషెంట్లను పరీక్షించి నిజంగా సర్జరీ అవసరమైన వాళ్ళను గుర్తిస్తాను. అయితే అందుకు కొంత సమయం పట్టవచ్చు. కానీ బలమైన పునాదుల మీద నిర్మించిన కట్టడం చాలా కాలం స్థిరంగా ఉంటుంది అని నా నమ్మకం. చెప్పడం ముగించాను నేను. రాజన్ నాకు షేక్ హ్యాండ్ ఇచ్చి, I appreciate you young man, you are appointed. నీ మీద మేం పెట్టుకున్న నమ్మకాన్ని మాత్రం వమ్ము చేయొద్దు అన్నాడు. వాళ్లకు thanks చెప్పి దివ్యతో కలిసి బయటకు వచ్చాను. కంగ్రాట్స్ చెప్పింది దివ్య. హాస్పిటల్లో చేరిన రోజు నుంచే ఎంతో సిన్సియర్గా పనిచేయడం మొదలుపెట్టాను. వేళకు భోజనం చేయడం ఆరోగ్యానికి ముఖ్యమని తెలిసినా చాలా రోజులు మధ్యాహ్న భోజనం 3 గంటలకు చేసేవాడిని. ఇంటర్వ్యూలో చెప్పినట్టుగానే చుట్టుపక్కల పల్లెలు అన్నింటిలో మెడికల్ క్యాంప్ నిర్వహించి వాళ్లకు ప్రాథమిక పరీక్షలు చేశాను. అనుమానం వచ్చిన వారిని హాస్పిటల్కి పిలిపించి పరీక్ష చేశాను. నిజంగా సర్జరీ అవసరమైన వాళ్ళని సర్జన్ వద్దకు పంపాను. నేను ఆ హాస్పిటల్లో చేరి 3 నెలలు కావస్తుంది. ఒకరోజు రాజన్ నాకు కాల్ చేసి, మన మార్కెటింగ్ టీం వాళ్ళని ఒక పెద్ద ఆయన కన్సల్ట్ చేశారట. వేరే హాస్పిటల్ వాళ్ళు సర్జరీకి రికమెండ్ చేశారట. సెకండ్ ఒపీనియన్ కోసం మన దగ్గరికి వస్తున్నాడు. మీరు కూడా ఆయనకు సర్జరీ రికమెండ్ చేయండి. ఆలోచించుకోవడానికి టైం ఇవ్వకుండా మరుసటి రోజే చేయించుకోమని చెప్పండి. ఆ హాస్పిటల్ కంటే తక్కువ ఫీజు తీసుకుంటామని కూడా చెప్పండి. మన టార్గెట్కు కొద్ది దూరంలోనే ఉన్నాం. ఇలాంటప్పుడు వచ్చిన అవకాశం మిస్ చేయొద్దు అని చెప్పి ఫోన్ పెట్టేశాడు.
కొద్దిసేపటికి ఒక 80 ఏళ్ల పెద్దాయన నా గదిలోకి వచ్చాడు. అతన్ని తీసుకువచ్చిన మార్కెటింగ్ అసిస్టెంట్, ఈయనకు సర్జరీ అవసరమట, వేరే హాస్పిటల్లో చాలా డబ్బులు అడుగుతున్నారట, మీరు రాజన్ గారితో మాట్లాడి కాస్త కన్సెషన్ ఇప్పించండి అని చెప్పి వెళ్ళిపోయాడు. నేను ఆ పెద్దాయన వంక చూశాను. మనిషి బాగా బక్కచిక్కిపోయి ఉన్నాడు. సర్జరీకి తట్టుకునే వయస్సు కాదు అతంది. అసలు అతన్ని పరీక్షించకుండానే సర్జరీ చేసేయాలని రాజన్ గారు అనుకోవడం నాకు నచ్చలేదు. ఆ పెద్దాయన గొంతు సవరించుకొని, నా పేరు రంగారావు, అగ్రికల్చరల్ డైరెక్టర్గా పనిచేసి రిటైర్ అయ్యాను. పిల్లలిద్దరూ వాళ్ల కుటుంబాలతో అమెరికాలో ఉంటున్నారు. నా భార్య కాలం చేసి 2 ఏళ్లయింది. ఈ వయసులో అమెరికాకు వెళ్ళలేక పనివాళ్ల సహాయంతో ఇక్కడే ఉంటున్నాను. తరచుగా కడుపు నొప్పి వస్తూ ఉండడంతో పోయిన వారం ఒక హాస్పిటల్లో చూపించుకున్నాను. లివర్లో కొంత భాగం డ్యామేజ్ అయిందని హెపటెక్టమీ చేయించుకోమని చెప్పారు. సెకండ్ ఒపీనియన్ కోసం మీ దగ్గరకు వచ్చాను. ఈ వయసులో ఆపరేషన్ తట్టుకోలేనేమో అని అనిపిస్తోంది అంటూ అంతకుముందు చేయించుకున్న రిపోర్ట్స్ చూపించాడు. మీరు టెస్టులు రాసివ్వండి, మళ్ళీ చేయించుకుంటాను. నా అదృష్టం బాగుండి సర్జరీ తప్పుతుందేమో అన్నాడాయన ఆశగా. కొన్ని టెస్టులు రాసిచ్చి మర్నాడు కలవమన్నాను. వస్తాను డాక్టర్ గారు, నా ప్రాణాలు మీ చేతుల్లో ఉన్నాయి అంటూ నమస్కరించి వెళ్ళాడాయన. తర్వాత రాజన్కి ఫోన్ చేశాను. ఈ పెద్దాయన సర్జరీ తట్టుకోలేడు, ఆయనకు ప్రాణాపాయం జరిగితే మన హాస్పిటల్కి చెడ్డపేరు. రేపు రిపోర్ట్స్ చూసి మీకు మళ్ళీ కాల్ చేస్తాను, వీలైనంతవరకు సర్జరీ అవాయిడ్ చేద్దాం అన్నాను. 80 ఏళ్ల మనిషి పోతే ఎవరు పట్టించుకోరు, మనల్ని తప్పుపట్టరు. అయినా మన సర్జన్ మంచి ఎఫిషియంట్. పైగా ఈ సర్జరీ జరిగితే నీ టార్గెట్, సర్జన్ టార్గెట్, నా టార్గెట్ అన్నీ దాటుతాం. వెతుక్కుంటూ వచ్చిన అవకాశం మిస్ చేయొద్దు, కాస్త గట్టిగానే చెప్పాడు రాజన్. రాజన్ మాటలకు అసహ్యం వేసి కాల్ కట్ చేశాను. ఆ సాయంత్రమే రిపోర్ట్స్ తెప్పించుకొని చూశాను. మందులతో తగ్గే అవకాశం ఉంది. పైగా పేషెంట్ ఆరోగ్యం సర్జరీకి సహకరించదు. వెంటనే పెద్దాయనకు కాల్ చేసి సర్జరీ అవసరం లేదని చెప్పాను. వాడాల్సిన మందుల వివరాలు వాట్సాప్లో పెట్టి ఇక హాస్పిటల్కి రావాల్సిన అవసరం లేదని చెప్పాను. తర్వాత దివ్యకు కాల్ చేసి విషయం చెప్పి ఇలా అన్నాను. 100లో 90 సర్జరీలు సక్సెస్ అయితే ఆ హాస్పిటల్ మంచి హాస్పిటల్ కిందే లెక్క. కానీ ప్రతి పేషెంట్కి తన ప్రాణం విలువైనదే. ఆ ప్రాణం పోవడంలో మన పాత్ర ఉంటే అది మనం చేసిన హత్య కిందే లెక్క. 80 ఏళ్ళు వచ్చాయని రాజన్ తన ప్రాణాలు ఎవరైనా తీస్తే ఒప్పుకుంటాడా? మన ప్రాణంలాగానే కదా పక్కవాడి ప్రాణం. అన్నం పెట్టే సంస్థకు లాభాలు రప్పించాలని వాళ్ళు చెప్పారు. కానీ నిజానికి అన్నం పెట్టేది, మనందరి జీతభత్యాలు ఇచ్చేది పేషెంట్ ఇచ్చే డబ్బుతోనే. వాళ్లకు వీలైనంత న్యాయం చేయడమే వృత్తి ధర్మం. ప్రాణాలకు విలువ ఇవ్వని ఈ హాస్పిటల్లో నేను పనిచేయలేను. రిజైన్ చేస్తున్నాను. నాలాంటి వారిని కలుపుకొని సొంతగా ప్రాక్టీస్ పెడతాను అన్నాను.
బయటకు చెప్పకపోయినా నావి కూడా అవే భావాలు. నీతో నడవడానికి నేను సిద్ధంగా ఉన్నాను. మనలాంటి మరికొందరిని కూడా సంఘటితపరిచి ఒక హాస్పిటల్ పెడదాం అంది దివ్య. పేషెంట్ మరణంలో కాక ఆరోగ్యంలో మన లాభాలు వెతుక్కుందాం చెప్పాను నేను. సమాప్తం. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం Manatelugukathalu.com visit చేయండి. Thank you.